శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం వరహాలుగెడ్డ సమీప జాతీయ రహదారిపై శనివారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రహదారికి మధ్యలో ఉన్న మొక్కలకు నీరు పోస్తున్న వాటర్ ట్యాంకర్కు వెనుక నుంచి ఓ లారీ అతివేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్ క్యాబిన్లో ఇరుక్కొని హాహాకారాలు చేశారు. విషయం తెలుసుకున్న నేషనల్ హైవే సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అతి కష్టంగా క్యాబిన్లో ఇరుక్కున్న డ్రైవర్ను బయటకు తీశారు. చికిత్స నిమిత్తం సోంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.